అందరికీ నమస్తే అండి, నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాళ వీడియోలో జొన్నలతోటి ఇడ్లీని, మెత్తటి దూది లాంటి ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా సాఫ్ట్ అండ్ టేస్ట్ కూడా సేమ్ మనం నార్మల్ ఇడ్లీ కన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందు ఒక గిన్నెను తీసుకొని ఒక గ్లాస్ మినపప్పు నానేసుకోవాలి. ఇంకొక గిన్నెలో కప్పుకి రెండు కప్పుల ప్రకారం జొన్నలను యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండిట్లో కూడా వాటర్ని యాడ్ చేసుకొని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు నానపెట్టుకోవాలండి. ఇక్కడ నేను పొట్టుపప్పు తీసుకున్నాను, మీరు నార్మల్ పప్పు అయినా గుండు పప్పునైనా వాడుకోవచ్చు. ఈ విధంగా వాటర్ పోసుకొని నానపెట్టేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి అర గ్లాస్ వరకు అటుకులను కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా వన్ ఆర్ టూ టైమ్స్ శుభ్రంగా కడిగేసుకొని ఇంకొద్దిగా సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు నానపెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మనకి ఇక్కడ పప్పు అనేది చక్కగా నానిపోయి ఉంటాయండి, జొన్నలు కూడా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ పప్పుని పొట్టుపప్పు కాబట్టి శుభ్రంగా కడిగేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ జొన్నలు గట్టిగా ఉంటాయి కాబట్టి దేని దానికి సపరేట్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత జొన్నలను కూడా యాడ్ చేసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ని కూడా పోసేసుకొని, జొన్నలు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి వాటర్ అనేవి కొంచెం ఎక్కువే పడతాయండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని మరి మెత్తగా కాకుండా మధ్యలో చూసుకొని లైట్గా బరగ్గా తగిలితే రవ్వ. ఇలా మిగిలిన పిండిని కూడా వేసేసుకొని ఇప్పుడు అటుకులను కూడా సపరేట్గా వేసేసుకోండి. ఎందుకంటే అటుకులు అనేవి మెత్తగా ఊరికే మెదిగిపోతాయి కాబట్టి అటుకులను కూడా యాడ్ చేసుకొని లైట్గా కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పిండిని అంతా కూడా శుభ్రంగా వేసేసుకొని గరిటెతోటి బాగా కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని పిండి అనేది గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. మనం నార్మల్ ఇడ్లీ ఎలా అయితే పిండి ప్యాటర్న్ ఉంటుందో సేమ్ అదే విధంగా కలిపేసుకొని పెట్టుకోవాలి. ఓవర్ నైట్ పాటు పిండిని మనకి ఈ విధంగా ఉంచుకుంటే పిండి అనేది చక్కగా పులిచి ఫామ్ అవుతుంది. చూడండి, పిండి అనేది మనకి చాలా చక్కగా పులిసి ఉంటుంది. పిండి అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోకి ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ని కూడా వేసేసుకొని ఇంకొకసారి బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. సరిపడా పిండిని బయట ఉంచుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం నెక్స్ట్ డే చక్కగా వాడేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి మనం పల్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీంట్లో ఒక అర టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలని మధ్య కట్ చేసి వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లాన్ని కూడా దీంట్లో వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా వేయించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ మగ్గితే మనకి సరిపోతుంది. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా పల్లీలు, అలాగే కొద్దిగా చట్నీ పప్పును కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నవంటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లాన్ని కూడా వేసేసుకొని రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని తర్వాత కొద్దిగా వాటర్ని కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నటువంటి చట్నీని ఇంకొక బౌల్లోకి వేసేసుకొని జార్లో లైట్గా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని పోసేసుకొని ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోతే సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం తాలింపును పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్, అలాగే రెండు ఎండుమిరపకాయలు మధ్యకి తుంపి వేసుకోవాలి. తర్వాత ఆవాలు, సాయబీన్ పప్పు, జీలకర్ర, పచ్చిపప్పును వేసుకొని చిటపటలు ఆడేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత నాలుగు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా బౌల్లో వేసుకున్నటువంటి చట్నీలో ఈ పోపును వేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇడ్లీ ప్లేట్లు తీసుకొని దాంట్లో లైట్గా ఆయిల్ రాసుకొని ఈ పిండిని దాంట్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా ఇడ్లీ పాత్రలో వాటర్ యాడ్ చేసుకొని బాగా మరిగిన తర్వాత ఇడ్లీ ప్లేట్ని దాంట్లో పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ట్వంటీ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి జొన్న ఇడ్లీ అనేవి రెడీ అయిపోతాయి. తీసినమ్మటే వేడివేడిగా తీయకుండా కొద్దిగా చల్లారిన తర్వాత స్పూన్ని తడి చేసుకుంటూ ఇడ్లీని తీసేసుకుంటే మనకి జొన్న ఇడ్లీ అనేవి రెడీ అవుతాయండి. కొద్దిగా ఇడ్లీ పైన నెయ్యి వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీతోటి సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. అలాగే వీడియోని కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోకండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.